అందరికీ నమస్కారము. నా పేరు సాన్వి.
నా పేరు మనస్విని.
ఇప్పుడు మేము బొమ్మల కొలువు ప్రత్యేకతను చెబుతాము. బొమ్మ అంటే బ్రహ్మ అనే పదానికి వికృతి. బ్రహ్మగారి కొలువుగా ప్రతినిధిగా ఇక్కడ బొమ్మల కొలువు పెడతాము. ఇది మనలోని సృజనాత్మకతను ప్రదర్శిస్తూ ఈ బొమ్మల కొలువు పెడతాము. ఇది మన ఆనందానికి సంకేతం.
ఈ సృష్టి పరిణామ క్రమాన్ని, మానవుడి అభివృద్ధి క్రమాన్ని దృష్టిలో పెట్టుకొని కింది మెట్టు నుంచి పై మెట్టు వరకు వివిధ వర్ణాల, వివిధ ప్రమాణాలలో బొమ్మలను అమరుస్తారు.
ఈ బొమ్మల కొలువును ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సమయంలో మరియు తెలంగాణలో దసరా, దీపావళి సమయంలో జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ బొమ్మల కొలువును తమిళనాడులో బొమ్మెగొలు మరియు కర్ణాటకలో బొంబే హబ్బ అని కూడా అంటారు.
ఈ బొమ్మల కొలువును ఆడపిల్లలున్న కుటుంబంలో ఎక్కువగా ఏర్పాటు చేస్తారు.
సాధారణంగా 3, 5, 7, 9 మెట్ల వరుసలో ఈ బొమ్మలను పేర్చుతారు.
దేవుడి బొమ్మలు, పౌరాణిక పాత్రలు, జంతువులు, మనుషుల బొమ్మలు, పండుగలకు సంబంధించిన బొమ్మలు పెడతారు.
ఒక తరం నుండి మరొక తరానికి ఈ బొమ్మలను వారసత్వంగా ఇస్తారు.
బంధుమిత్రులను ఆహ్వానించి కొలువు చూపించి ఆశీర్వాదం తీసుకోవడం మన సాంప్రదాయం.
వచ్చిన అతిథులకు పూలు, పండ్లు, స్వీట్లు, కొత్త బట్టలు ఇవ్వడం మన సాంప్రదాయం.
రంగురంగుల ముగ్గులు వేసి అలంకరించడం మన సాంప్రదాయం.
ఇది కేవలం అలంకరణే కాకుండా దైవిక శక్తిని, సంపదను, సౌభాగ్యాలకు సూచిస్తుంది. ధన్యవాదాలు.